హాయ్ అండి, అందరికీ నమస్కారం. Dwaraka Mahadev యూట్యూబ్ ఛానల్ స్వాగతం అండి. నేనైతే ఇవాళ చికెన్ కర్రీ పలావ్ చేస్తున్నాను మా ఇంట్లో. ఏ విధంగా చేస్తున్నాను మీరు చూడండి. నేను ఆల్రెడీ చికెన్ వాష్ చేసుకుని పెట్టుకున్నానండి. అందులోనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నా. దీన్ని మసాలా రెడీ చేసుకుందాం. పుచ్చపప్పు, మసాలా సరుకులు, జీడిపప్పు తీసుకున్నాను. నేను ఆల్రెడీ పెనం మీద పెనం పెట్టేసుకొని నేను ఆయిల్ పోసుకుని పెట్టుకున్నానండి. ఇందులోనే మనకి మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, లవంగాలు, కొంచెం యాలక్కాయలు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం లైట్గానే చేసుకోవాలి, హెవీగా చేసుకుని మాడిపోతాయండి. నేను ఇందులో జీడిపప్పు కూడా వేసుకున్నాను కొంచెం. ఎప్పుడు రొటీన్లా కాకుండా చికెన్ కర్రీ కొంచెం డిఫరెంట్గా చేసుకోవాలన్నప్పుడు ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఇందులో కొంచెం పచ్చిపప్పు కూడా వేసుకుంటున్నాను. పచ్చిపప్పు చిటపట్లాడించాలండి, లేదనుకుంటే పచ్చి వాసన వచ్చేద్ది. ఇందులో కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. టమాటాలు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను కదా. మీకు కావాలంటే చిరులు కింద కోసుకోవచ్చు, అంటే కొంచెం గమ్మున అవుతుందని ముక్కలు కోసేసానండి నేను. కొంచెం పసుపు ఉప్పు కూడా వేసుకుంటున్నాను ఇందులో, కొంచెం గమ్మున మగ్గుతుందని. అందులోనే మళ్ళీ టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను నేను. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి ఇందులోని. ఈ మూడు ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం మనం. కొంచెం దీన్ని సిమ్లో పెట్టుకొని మగ్గ పెట్టుకుంటే దగ్గర పడిపోతుంది. టమాటా ముక్క కొంచెం దగ్గర పడితే సరిపోద్దండి. కొంచెం సిమ్లో పెట్టుకుని మగ్గు పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లో తీసుకుని చల్లర పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ప్లేట్లో తీసేసుకున్నాం కదండి. దీన్ని ఇప్పుడు మనం చికెన్ మ్యారినేషన్ అది చేసుకుని ఉంచుకున్నాం కదా, అదైతే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నేను పెన్ అది పెట్టాను కదా, గిన్నె పెట్టేసి ఆయిల్ పోసుకున్నాను కదా. ఇప్పుడు అందులో మ్యారినేషన్ చేసింది వేసేసుకుందామండి ఆయిల్లోని. చూడండి, మొత్తం వేసుకొని కొంచెం లైట్గా అలాగే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకో ఉంటా ఉండాలి మనం. అడుగు పట్టేస్తుంది, చూసుకుంటూ ఉండాలండి. మనం ఇప్పుడు పక్కన గిన్నె పెట్టుకొని పలావ్ అయితే చేసుకుందామండి. ఇప్పుడు ఆల్రెడీ నేను గిన్నెలో ఆయిల్ పోసేసాను, కొంచెం నెయ్యి కూడా వేస్తున్నానండి. అందులోనే మనం కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, కరివేపాకు అయితే కూడా వే రెడీ చేసుకున్నాను. మసాలా సరుకులు కూడా అవి కూడా నేను వేస్తున్నాను చూడండి. వెజిటేబుల్స్ వేసేస్తున్నాను ఫస్ట్. ఇవి కొంచెం వేపుకున్నాక నేను మళ్ళీ మసాలా సరుకులు ఆల్రెడీ మనం పలావ్ బిర్యానీ సరుకులు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేద్దామండి. అవి వేసేసి కొంచెం వేపుకున్నాక నేను ఆల్రెడీ చికెన్లోకి ఇందాక తీసుకున్న దాంట్లో బోన్స్ వచ్చినాయండి. ఆ బోన్స్ కూడా నేను అందులో వేస్తున్నాను, బోన్స్ తినరని చెప్పి. ఇలా వేసుకుంటే కొంచెం పలావ్ కూడా టేస్ట్ వస్తుంది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నానండి. అది కూడా వేసి కొంచెం కలుపుకుందాం.
పచ్చివాసన పోయేదాకా వేపుకొని ఇందులో కొంచెం మనం పెరుగు అయితే వేసుకుందాం అండి. కొంచెం టేస్ట్ అనిపిస్తుంది పెరుగేసుకుంటే. ఇప్పుడు మూడు మొత్తం కలుపుకొని కలిపేసుకుందామండి మొత్తం కలిసేలాగా. నేను ఆల్రెడీ ఇందాక గిన్నెతోటి బియ్యం తీసుకొని సోకింగ్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆ గిన్నెతోటే నేను వేస్తున్నానండి. గిన్నెకి రెండు గిన్నెలు కదా, ఆల్రెడీ నానబెట్టేసాను కాబట్టి బియ్యం గిన్నెకి గిన్నెన్నర వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, హాఫ్ గిన్నె వేస్తాను చూసి, ఆల్రెడీ గిన్నె వేసాను, ఇప్పుడు హాఫ్ హాఫ్ వేస్తున్నాను. ఇలా వేస్తే కొంచెం పొడి పొడిలాడితే బాగుంటుందండి బిర్యానీ. ఇందులో తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు అంతా కలిపేసుకొని ఈ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నేను ఇందాక మసాలా రెడీ చేసి పెట్టాను కదండి, అదైతే మిక్సీలో వేసి ఇప్పుడు మిక్సీ పెట్టేసుకుంటున్నాను నేను. మొత్తం వేసేసుకొని మిక్సీ పెట్టేస్తున్నానండి. చూడండి, ఇది మెత్తగా రుబ్బేసుకున్నాను. ఇప్పుడు చూడండి, చికెన్ కూడా బ్రౌన్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు చికెన్ కూడా తీసి మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఆ గిన్నెలోనే నేను ఆయిల్ పోసుకొని మసాలా సరుకులు అయితే వేసుకున్నాను. ఏం లేవండి, రెండు మరి అదే మనకి ఆ బిర్యానీ సరుకుని ఒక లవంగం, ఒక యాలక్కాయ, కొంచెం పచ్చిమిరకాయలు, కరివేపాకు అంతే అండి. వేసుకుని కొంచెం ఫ్రై చేసుకొని ఇందులోకి ఆల్రెడీ మనం మిక్సీ పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా వేసేసుకుందామండి, మసాలా పేస్టు. ఇది మొత్తం లైట్గా సిమ్లో పెట్టే మీరు మగ్గ పెట్టుకోండి, హైలో పెట్టకండి. సిమ్లో పెట్టి మగ్గ పెట్టుకుంటే బాగా మగ్గుతుందనమాట. ఇప్పుడు ఆల్రెడీ మనకి పలావ్ ఎసరు మరిగిపోతుంది. చూడండి, నేను ఆల్రెడీ పెట్టుకుని నానబెట్టినాను కదా, ఆ రైస్ అయితే అందులో వేసేస్తున్నానండి. మొత్తం వేసేసుకుంటున్నాను, మొత్తం కలుపుకుంటున్నానండి నేను. దాని అయితే మూత పెట్టేసుకుని ఇప్పుడైతే మనం గ్రేవీ చూద్దామండి. చూడు, గ్రేవీ కొంచెం దగ్గర పడిపోయింది చూసారు, ఆయిల్ గట్టా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు అందులో పెరిగేసుకుందామండి మనం. కొంచెం పెరుగు వేసుకొని కలుపుకుందాము అంతా కలిసేలాగా. ఆయిల్ పైకి వచ్చేస్తుంది చూసారు మొత్తం. అలా అయితే కూర మన దగ్గర అయిపోయినట్టండి. ఇప్పుడు నేను ఆల్రెడీ ఫ్రై చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, చికెన్ పీసెస్, అందులో వేసేస్తున్నానండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటే మనకి తినడానికి బాగుంటుంది, పిల్లలు కూడా తినడానికి కూడా నచ్చుతుందండి. చూడండి, మొత్తం కలిపేసుకున్నాను నేను. అందులో సరిపడే కారం అయితే వేసేసుకుంటున్నాను.
ఇది కూడా కల మనం మొత్తం కలుపుకునేలాగా వేసి కలుపుకోవాలండి. చూడండి కలుపుకుంటున్నాను. ఇందులో కొంచెం మనం ఇందాక నేను మిక్సీ పెట్టుకున్నాను కదండి, అందులో వాటర్ ఉంది కదా, మొత్తం పేస్ట్ వేసాక కొంచెం వాటర్ ఉండదు కదా, ఆ వాటర్ అయితే వేస్ట్ వేస్ట్ చేసుకోవడం ఎందుకు, అది కూడా మసాలా కదా అని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం మసాలా పొడి వేసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తం కలిపేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే దీని మీద నేను కొంచెం కసూరి మేతి వేసుకుంటున్నానండి. అందులో కొంచెం కొంచెం నెయ్యి కూడా వేయండి, ఎందుకంటే కూరకే బాగా టేస్ట్ తెచ్చిన మట్టుకు నెయ్యేనండి. మీరు కూర ఎలాగ చేసుకున్నా పర్లేదు కానీ నెయ్యి మట్టుకు మర్చిపోకండి. ఎందుకంటే మనం ఈ కర్రీ తిన్నప్పుడు రెస్టారెంట్లో కర్రీ తింటే ఎలాగ మనం సాటిస్ఫాక్షన్ అవుతామో అలా అయితే ఉంటుందండి కర్రీ. ఒకసారి ట్రై చేయండి. మన పలావ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకుందాము. చూడండి, పలావా, రైతా కర్రీ, రైతా మూడు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడైతే మా అబ్బాయి నాకు రివ్యూ ఇస్తాడు అనమాట, వాడు టేస్ట్ చేసి. కాలిపోతుంది పాపం, ఎప్పుడు వేడివేడిగానే తింటాడండి, వాడు వేడిగా తింటేనే ఇష్టం. చూసారా పీస్ కూడా మీకు ఎలా వచ్చిందో, బాగుందని చెప్పాడండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. ప్లీజ్ మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Please support.